భక్తే గొప్పది. ఈ సృష్టిలో ఏది గొప్ప, ఎవరు గొప్ప? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకోవాలి అనిపించి దేవర్షి నారదుడు వివిధ దేవతలను, దిక్పాలకులను ప్రశ్నించాడు. దేవతలు, దిక్పాలకులు దేవేంద్రుడే గొప్పవాడు అన్నారు. ఆయన శక్తి ఘనమైనది అన్నారు. నారదుడు దేవేంద్రుణ్ణి ఇవే ప్రశ్నలు వేశాడు. దేవేంద్రుడు బృహస్పతి తనకన్నా గొప్పవాడని, ఆయన సహాయం వల్లనే దైత్యులను జయిస్తూ త్రిలోకాధిపత్యాన్ని నిలబెట్టుకోగలుగుతున్నాను అన్నాడు. నారదుడు బృహస్పతిని ప్రశ్నించాడు. నారద, ఈ చరాచర సృష్టికర్త ఆ బ్రహ్మదేవుడే అధికుడు, అందరికన్నా గొప్పవాడు అన్నాడు బృహస్పతి. నేరుగా బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి అవే ప్రశ్నలు వేశాడు నారదుడు. నాయనా, జగన్నాథుడైన శ్రీమన్నారాయుడి కన్నా గొప్పవారు ఎవరు? ఆయన శక్తికి ఎదురు లేదు. నిస్సందేహంగా ఆ కమలనాథుడే గొప్పవాడు అన్నాడు బ్రహ్మ. నారదుడు ఆనందించి వైకుంఠ ప్రభువు సన్నిధిలో నిలిచి చేతులు జోడించి తిరిగి తన సందేహాన్ని వెలిబుచ్చాడు. శ్రీ మహావిష్ణువు మందహాసం చేస్తూ, నారద, సమస్త దేవతలకు చరాచర సృష్టికి నేనే ప్రభువును. నాకు ఆద్యంతరహితుడు, జ్యోతిర్లింగ స్వరూపుడు, దేవదేవుడు అయిన ఆ మహాదేవుడే ప్రభువు. ఇది తిరుగులేని సత్యం. విశ్వనాథుడైన శివుడే అధికాధికుడు. ఆయన ఘనతను ఆదిశేషువు కూడా కీర్తించలేదు, కీర్తించలేడు కూడా. సరస్వతి కూడా ఆయన శక్తిని వివరించలేకపోయింది. నిస్సంకోచంగా ఆ మహాదేవుడే గొప్పవాడు, ఆయన శక్తే గొప్పది అన్నాడు శివస్మరణ పులకింతతో చేతులు జోడించి. నారదుడు మళ్ళీ శివుడి దగ్గరికెళ్ళి అవే ప్రశ్నలు వేశాడు. ఆయన నవ్వి, నారద, నారాయణుడు చెప్పినది వాస్తవమే, కానీ నేను భక్త కింకరుడను. నా భక్తులే నాకన్నా అధికులు. వారికి సేవలు చేస్తూ నేను ఆనందిస్తూ ఉంటాను అన్నాడు శంకరుడు. స్వామి, నీ పరమభక్తులెవరు అని అడిగాడు నారదుడు. ఎందరని చెప్పను నారద, యుగయుగాల్లోనూ ఉన్నారు, నా సేవలు పొందుతూనే ఉన్నారు, చివరకు నాలో సాయుధ్యం ఎందుతున్నారు. అయినా అడిగావు కనుక చిరంజీవి అయిన మార్కండేయుడి పేరు చెప్పగలను అన్నాడు శివుడు. వెంటనే నారదుడు మార్కండేయ మహర్షి దగ్గరకు వెళ్ళి శంకరుడు చెప్పిన మాటలు చెప్పాడు. తన సందేహం మళ్లీ వెలబుచ్చాడు. దేవర్షి, శంకరుడు భక్త కింకరుడే, కానీ భక్తుడి కన్నా భక్తి గొప్పది. శ్రీరాముడి కన్నా రామనామం ఎలా గొప్పదో భక్తి కూడా అలాంటిదే. భక్తి లేని శరీరం మృత సమానం. అందువల్లే భక్తి గొప్పదిగా నేను భావిస్తున్నాను అన్నాడు. నారదుడు సంతృప్తి చెందాడు. ఎవరి భక్తి గొప్పదో వారే అధికులు. వారికన్నా కూడా భక్తే గొప్పది కాబట్టి ఆధ్యాత్మిక జ్ఞానం కోసం మహద్గ్రంథాలను చదవకపోయినా నిర్మలమైన భక్తి జ్ఞాన వైరాగ్యాలతో జన్మ సార్థకం చేసుకోవచ్చు. భక్తిని ఆశ్రయించిన వారికి ఆధిక్యత లభించక మానదు. అది కూడా ఆ పరమేశ్వరుడి వద్ద. అంతకన్నా ఆధిక్యతా సిద్ధి మరేముంటుంది?